మీకు కూడా కాల్స్ వచ్చినాయి కదా, మీరు కూడా ఒకానొకప్పుడు డిబేట్లో మీ టాపిక్ కూడా వచ్చింది. ఆ రోజు మైపాలు మరి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి ఓట్లు వేయించిండు, మరి ఇప్పుడు ఏడో పోయిండు మైపాలు అని చెప్పేసి దీనికి మీరేం సమాధానం చెప్తారు మరి?
నేను ఏడబోయినంటే ఇప్పుడు మరి ఏడికి పోమంటారు? ఇప్పుడు మీకు కనబడతలేనా? సో అఫ్జల్ గంజ్లో నన్ను అరెస్ట్ చేసినప్పుడు మీరే మాట్లాడారు, చంద్రాయణ గుట్టలో వేసినప్పుడు మీరే మాట్లాడారు, మొన్న పోస్టర్ రిలీజ్కి వచ్చిన ఇక్కడ లైబ్రరీలో ఉన్న వాళ్ళే ఆ ఫెవికోలు కొట్టుకున్నట్టు కుర్చీలకు అతుక్కుంటే నేను వచ్చి డప్పు కొట్టాలనా?
అవును.
రావాలా కదా మరి. మీ నిరుద్యోగులు బయటకు వచ్చి వస్తే నేను చేస్తా.
మరి ఆ రోజు డప్పు కొట్టి ఓట్లేయండి అని అడిగిన మైపాలు ఈ రోజు ఎందుకు రాలేదంటే ఇప్పుడు కూడా డప్పుడు కొడితే బయటకు వస్తారట వాళ్ళు.
ఇప్పుడు నన్ను అడిగేటోడు అవును అప్పుడు వచ్చి నిరుద్యోగులు సపోర్ట్ చేసిర్రు. నేను అప్పుడు డప్పు కొడతాం మరి, కొడదాం.
అదే ఇప్పుడు కొడితే కూడా వస్తారట. ఎందుకంటే అట్లా విమర్శ ఇప్పుడు మీరని కాదు, నేను కూడా ప్రచారం చేసిన వ్యక్తినే.
విమర్శించినోడు నా అంతన్నా చేసిండా నా క్వశ్చన్. ఇప్పుడు నన్ను ఎవడో
అసలు వీళ్ళంతా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారో కూడా తెలియదు. నిన్న అన్న నేను చెప్తున్నా కదా, మీరు జెన్యున్గా పార్టీ గెలుపు కోసం కష్టపడిన వాళ్ళు ఈడ నిలబడ్డారు.
నేను రాత్రి 12 గంటలకు
ఏ అత్తపత్త లేని వాళ్ళు మాతో పాటు డిబేట్లకు వచ్చి వాళ్ళు దర్జాగా కూర్చొని మాట్లాడుతున్నారు.
వాడు రోజుకొక పార్టీ మారేటోడే ఆయన.
మేం చేసినాము, మారేటోళ్ళు వచ్చి కూర్చొని మా పక్కన కూర్చొని మాట్లాడుతున్నారు. మేం మాట్లాడుతున్నాము, మేం చేసినాము, మేం కష్టపడ్డాము కాంగ్రెస్.